డ్రగ్స్ తీసుకుంటే ఎలా దొలుతారా?
ఈ విషయం ఎవరికి చెప్పుకో.
ఏది సిగరెట్, మందు,
మెట్లు పడిపోవటం.
ఓ.
ఎవరికైనా ఇది చెప్పాలంటే ఎలా చెప్పాలి? అమ్మాయి పడిపోయిందనాలి, రైట్?
యా.
విన్నవాళ్ళు ఎవరికి అంటారు. పోనీ కాలు జారిందన్నా అనుకో, ఎవరితో అంటారు.
అబ్బో,
చాలా వల్గర్గా ఉంటుంది కదా.
చాలా బాగోదు.
అందుకని చెప్పొద్దు.
చెప్పను.
ఏమా, మెట్లు మించి పడ్డావా? దెబ్బలేం తగలేదుగా? జాగ్రత్త జాగ్రత్త.
ఓకే, ఆ లావట్ బల్బు ఇక్కడేనా?
ఎవరికి చెప్పనన్నా మరి ఎలా?
అమ్మాయితో మాట్లాడండి మీకు.
అది కాదు పరము.
మనం పెళ్లి చేయడానికి వచ్చాం, పెళ్ళని చూడడానికి కాదు.
వినహ పాపం అమ్మాయి మెట్ల నుంచి పడిపోయింది పరం.
మెట్ల మీద నుంచి పడిపోయిందా?
యా.
వీడికి చెప్తే ఆయనకెలా తెలిసింది?
మీరు పూర్తిగా వినలేదు.
నువ్వు ఫాస్ట్గా చెప్పట్లేదు.
పని చూడకుండా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారేంటి?
అంటే సార్,
అంటే మీ అమ్మాయి ఫ్రెండ్ సమీరా ఉంది, ఆ అమ్మాయి మెట్ల మీద నుంచి పడిపోయిందంట పాపం.
ఉంటే
ఏమ్మా, మెట్ల మీద నుంచి పడిపోయావంట కదా, మూ పంపించిన రాసుకుంటావా?
ఆంటీ,
అక్కడ మెహందీ ఫంక్షన్కి అందరు వస్తుంటే ఇక్కడ వీళ్ళతో కబుర్లేంటి మీకు?
కబుర్లు కాదే, మన పల్లవి ఫ్రెండ్ సమీరా లేదు, పాపం మెట్ల మించి పడిపోయిందంట.
అయ్యో.
ఇంకెవరికి?